రవీంద్ర భారతిలో సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలకు సంబంధించి దాంట్లో Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గొప్ప ఆదర్శవంతమైనటువంటి జీవితం, వారు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు మనందరికీ తెలిసినాయి. అటువంటి కష్టాల్లో కూడా విజయాలు సాధించినటువంటి జీవితం మనకి స్ఫూర్తిదాయకం కావాలని, ఎంత స్ఫూర్తిదాయకం కావాలంటే భారతదేశాన్ని మొత్తాన్ని కూడా పాలించిన మొఘల్ చక్రవర్తులు కూడా పాపన్న గారి పైన దాడి చేస్తే ఆ దాడిలో వారు మొఘల్ చక్రవర్తులకు సంబంధించిన సైన్యమే ఓడిపోయింది తప్ప పాపన్న గారు మాత్రం ఎక్కడా లొంగలేదు, ఓడిపోలేదు. అంటే సామాన్యులందరినీ పోగేసుకొని అతిపెద్ద మొఘల్ చక్రవర్తుల సైన్యాన్ని కూడా ఎదిరించి నిలబడినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పాపన్న గారి జీవితం చాలా సింపుల్గా మనందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్తాం. మనమందరం సామాన్యులు సైతం సంకల్ప బలం ఉంటే అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చని స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి వారి జీవితం తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ దగ్గరలోకి తీసుకొని పోవటం కోసం ప్రయత్నం చేస్తుందని, దీనికి కావాల్సినటువంటి బడ్జెట్ పరంగా ఎటువంటి అవసరాలు ఉన్నా మన ట్రాన్స్పోర్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ మంత్రి గారు ఉన్నారు. వారు ఒక ఆలోచన చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తే తప్పనిసరిగా ఆ బడ్జెట్ కేటాయించడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పే కాకుండా పాపన్న గౌడ్ గారి, సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహాన్ని కూడా పెట్టాలి, నగరం నడిబొడ్డున విగ్రహం ఉండాలి, దానికి కావాల్సిన విధంగా ఏర్పాట్లు కావాలని చాలామంది పెద్దలు అడుగుతూ ఉన్నారు. నేను పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆ బాధ్యత కూడా అప్పచెప్తా ఉన్నాం. ఎక్కడ విగ్రహాన్ని పెట్టడానికి అవకాశం ఉంటుందో ఆ స్థలాన్ని, ఆ విగ్రహానికి కావాల్సిన ఏర్పాట్లకు సంబంధించిన ఒక ప్రణాళికను తయారు చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తే వాటన్నింటినీ చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారి సందేశాన్ని కూడా మీ అందరికీ చెప్పమని, పాపన్న గౌడ్ గారి ఆలోచనలే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలుగా ఈ ప్రభుత్వం పాలన చేస్తుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుందాం. జై హింద్, నమస్కారం.
మహనీయుడు చూపిన బాటలోనే మన ప్రభుత్వం నడుస్తుందని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షని, తమ సందేశాన్ని మనకు స్ఫూర్తిదాయకంగా అందించారు గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు.
ముఖ్యమంత్రి గారు మొన్ననే కాటమయ్య రక్షను ప్రజాంకితం చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ జయంతి సందర్భంగా మరి ఆనాటి నుంచి ఈనాటి దాకా మన సామాన్య జనజీవనంలో అంతర్భాగమైన ఈ కల్లు గీత కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు తెలుసు. శ్రీకాంత్ గౌడ్ గారు, గౌరవనీయులైన మన మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఆనరబుల్ ముఖ్య అతిథి honourable deputy C M Mallu Bhatti Vikramarka గారితో అది నిర్వాహకులు మరొక రుచి, అందరికీ భోజనాలు కూడా ఉన్నాయి. సభ చివరి దాకా ఉండాలి, అందరి సందేశాలు వినాలి, చివరికి భోజనాలు చేసి వెళ్ళాలి. జయధ్వానాల మధ్య సర్దార్ సర్వాయి పాపన్న పుట్టి పెరిగిన నేల ఒక సర్వాయిగూడెం, ఒక తాడికొండ, ఒక ఖిలాషాపూర్ని, అక్కడి బుర్జుల్ని, అక్కడి కోటల్ని, ఆయన జీవన చరిత్రను మరి విద్యార్థిని విద్యార్థులకు, పర్యాటకులకు స్ఫూర్తివంతంగా ఉండే విధంగా ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడే కోట్ల రూపాయలు కేటాయించి దాన్ని ఒక పర్యాటక స్థలంగా ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వం పక్షాన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గౌరవనీయులైన ముఖ్య అతిథి గారు ప్రకటించారు. సీఎం గారిని ప్రభాకర్ గౌడ్ గారు ఇంకా డిప్యూటీ సీఎం గారు ఇతర పెద్దలు కోరటం వల్ల వెంటనే ప్రభుత్వం స్పందించింది. సర్దార్ సర్వాయి పాపన్న ఒక టూరిజం క్షేత్రంగా మలిచిన ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెబుతాం. అందరం కలిసి చప్పట్లతో ఒక్కసారి గట్టిగా చప్పట్లు, జయధ్వానాలు. ప్రముఖ గాయకులు ఏపూరి సోమన్న గారు పాడిన పాటను ఇప్పుడే మన గెస్ట్లు ఆవిష్కరించారు. ఒక్క పల్లవి విందాం తమ్ముడి నోట.
Thank you అన్న.
దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సమయాభావం వల్ల వెళ్ళిపోతున్నారు. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వారి వారి స్థానాల్లో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
ప్లీజ్ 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 దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి. అన్న ఏం చేస్తున్నారు అన్న? దిగండి ఇక, కిందికి దిగండి, దిగండి ఇక, దిగండి ఇక, దిగండి, అయిపోయింది. పెద్దలు శ్రీ గౌరవనీయులు బాలరాజు గౌడ్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.